అందరికీ నమస్కారం. Welcome back to our channel. PM Kisan 19వ విడతకు సంబంధించి చాలా మందికి అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. రైతు సోదరులు మనకు ఏదైతే ఇప్పుడు పెంపు చేస్తామనేది చెప్పిందో, అలాగే ఈ పిఎం కిసాన్ ప్లస్ రైతు భరోసా ఏమైంది, ఈ డబ్బులు అనేవి మాకు ఇంకా పడతలేవు అని అయితే రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, మనకి ఇప్పుడే వచ్చిన ఈ యొక్క న్యూస్ అన్నమాట. రైతు భరోసా అలాగే మనకు పిఎం కిసాన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో, ఈ రైతు భరోసా అంటారా జిల్లాల వారీగానైతే విడుదల చేస్తుంది. కాబట్టి ఈ ఏదైతే 2000 రూపాయలే నేడే లాస్ట్, ఈ న్యూస్ అయితే ఇప్పుడే రావడం జరిగిందన్నమాట. వచ్చే నెలలో పిఎం కిసాన్ 19వ విడత నిధులు విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ పథకానికి రిజిస్టర్ కాని వారు ఎవరైతే రిజిస్టర్ ఇంకా అయ్యిర్రా లేదా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీరు యొక్క పూర్తి వివరాలు అయితే ఈ కేవైసీ అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. అది అంటే ఏంటంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎస్ఎం స్కీమ్ అంటే మనకు పిఎన్సి స్కీమ్ ఏదైతే ఉందో కింద రైతులకు 19వ విడత డబ్బులు సాయం అందించే తేదీ ఖరారైంది. ఈ క్రమంలో ఫిబ్రవరి 24న 2025న విడుదల చేయబోతున్నట్లు అధికారంగానైతే కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ అయితే చౌహాన్ అయితే ప్రకటించారు. ఈ పథకం కేంద్ర ప్రభుత్వం కింద మోదీ బీహార్ రాష్ట్రం నుంచి 19వ విడత నిధులను విడుదల చేయనున్నారు. అలాగే మీ యొక్క సమాచారం అయితే మనకి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి మీ ఏవైతే మనకు పెంపు చేస్తామని అయితే చెప్పడం జరిగిందో అలాంటిది ఏది లేదని అయితే చెప్పడం అయితే చాలా స్పష్టంగా కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట. రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్ పథకాన్ని ప్రతి సంవత్సరము కొనసాగించడమే కాక క్రమం తప్పకుండా విడతలుగా రైతుల ఖాతాలోకి డబ్బులు జమ చేయడం ద్వారా రైతులకు గణనీయమైన ఆర్థిక సహాయం ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే మనకైతే రావడం జరిగింది. రైతులు అయితే అందరైతే చాలా మంది అయితే అడగడం అయితే జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, రైతు భరోసాకు సంబంధించి కొమరంభీం డిస్టిక్ వాడికి మండల్ బీపీ సోనాపూర్, మాది ఆదిలాబాద్ జిల్లా, ఇంకా పడలేదు. ఇక్కడ ఎవరైతే చెప్తున్నారో మీ యొక్క సమాచారం వచ్చేసి జిల్లాల వారీగానైతే విడుదల చేస్తుందన్నమాట ప్రభుత్వం. అలాగే గ్రామాల వారీగా కూడా ఇప్పుడు మనకి ఏదైతే మండలాలు ఎంపిక చేసిన వెంటనే ఆ మండలాల ప్రకారమే మనకు జిల్లాలు ఏవైతే ఉన్నాయో జిల్లాల ప్రకారం చూసుకున్నట్టయితే ఆ తర్వాత మండలాలు ఎంపిక చేసి ఆ తర్వాత మనకు గ్రామాలలోనైతే ఒక్క గ్రామం కూడా మిస్ చేయకుండానైతే ఈ యొక్క నిధులు అయితే విడుదల చేస్తున్నారు.